చందు ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంట్రా అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే ఇది మన పరువుకి సంబంధించిన విషయం, ఇది చాలా ముఖ్యమైన విషయం నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అసలు విషయం ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే అమూల్య విషయం చెప్పబోతూ ఉండగా అక్కడ ఉన్న వల్లి అయితే పడిపోయినట్లుగా యాక్టింగ్ చేస్తూ అమ్మా అబ్బా అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వల్లి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చందు అయితే వల్లి ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే పడిపోయాను బా, కాలు చాలా బాగా నొప్పిగా ఉంది, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు బా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఒరే ఈ రూమ్ లోపలికి తీసుకుని వెళ్ళి బాంబు రాయిరా అదే తగ్గుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే సరేనని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం మేము చూసుకుంటాంలే వల్లి అక్కని, మీరు ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారు కదా మాట్లాడండి అని చెప్పేసి అయితే చందుకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే వాళ్ళ నాన్నకి చెప్పడానికి మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఎలాగైనా సరే ఆ విషయం బయట పెట్టకూడదు అని చెప్పి బా నువ్వే రా బా, నాకు బాగా నొప్పిగా ఉంది బా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చందు మీద పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ వల్లికి బాగా నొప్పిగా ఉన్నట్లుగా ఉంది, రూమ్ లోపలికి తీసుకొని వెళ్ళు లేదంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే రూమ్లోకి తీసుకొని వెళ్ళి బాంబు రాస్తే తగ్గిపోతుంది, పదబా మనం రూమ్లోకి వెళ్దామని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చందుని అమూల్య విషయం చెప్పనివ్వకుండానే అక్కడ నుండి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదావతి మాత్రం చూసారా మేము సెకండ్ షోకి సినిమాకి వెళ్ళి వచ్చాము, అది నా రామ్స్తో కలిసి వచ్చాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళకి చెప్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి చందుకి ఎలాగైనా సరే చెప్పనివ్వకుండా నేను బయటకు వచ్చేసాను అని చెప్పేసి అయితే అనుకుంటూ డోర్స్ వేసేసి డ్యాన్స్లు వేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం చూసావా చూసావా అక్క, ఎప్పటిదాకా కాళ్ళు నొప్పి అని చెప్పి ఇప్పుడేమో బయటకు వచ్చి డ్యాన్సులు వేస్తుంది, ఇదేదో నాటకాలు ఆడుతుంది, దీని సంగతి తేల్చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఇప్పుడు కాదు తర్వాత చూద్దాం అని చెప్పి అంటుంది.